ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి 105వ జయంతిని పురస్కరించుకుని డోన్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శీలం భాస్కర్ నాయుడు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోట్ల గారి నాయకత్వం సామాన్య కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దింది. కోట్ల కుటుంబం ఎప్పటికీ నైతిక విలువలకు కట్టుబడి అక్రమ సంపాదన లేకుండా ప్రజాసేవకు అంకితమైందని ప్రశంసించారు.
కోట్ల నాయకత్వం సాధిస్తాం, కోట్ల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం కోట్ల ఆశయాలను. కోట్ల విజయ భాస్కర్ రెడ్డి గారు, కోట్ల విజయ భాస్కర్ రెడ్డి గారు.
Seelam Bhaskar Naidu advocate, Dhone advocates bar association president. ఈరోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి 105వ జయంతి సందర్భంగా యావన్ మందికి అందరికి కూడా విజయభాస్కర్ రెడ్డి గారి జయంతి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. మనం విజయభాస్కర్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే చాలా గొప్పవారు, అద్భుతమైన వ్యక్తి, మనకు కారణ జన్ముడు అని చెప్పుకోవచ్చు. వారు ఒక చిన్న కుగ్రామంలో లద్దగిరి అనేటువంటి గ్రామంలో జన్మించి గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి ఢిల్లీ స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప ఆలోచన పరుడు, గొప్ప ఆశయాలతో ముందుకు పోయినటువంటి వారు. గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయికి కూడా ఎక్కడ కూడా రిమార్క్ లేకుండా, కరప్షన్ అనేటువంటిది లేకుండా మనల్ని ఇక్కడ ప్రాంతాలని పరిపాలించినటువంటి వారు. తాలూకా స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ చైర్మన్ గా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నో పదవులు అలంకరించినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా రెండు పర్యాయాలు పనిచేసినటువంటి మహానుభావుడు. వారికి అంత గొప్ప స్థానము కేవలం నీతి నిజాయితీ పరుడు, ఒక ఆశయాలకు అనుకూలంగా ముందుకు వెళ్లే వ్యక్తిగా ఆయనకు అంతటి పదవులు రావడం జరిగింది. అలాంటి మహానుభావుడు మన ప్రాంతంలో జన్మించడం మనకి ఎంతో అదృష్టమని భావించుకుంటున్నాం. వారి ఆశయాల మేరకు వారి అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ వాళ్ళ వారసులైనటువంటి కోట్ల కుటుంబీకులైనటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, కోట్ల సుజాతమ్మ గారు, రాఘవేంద్ర రెడ్డి గారి వాళ్ళ అడుగుజాడల్లో మనం ముందుకు నడిచి వారు వెనువెంట ఉండి వారు సుపరిపాలనకు నాంది పలికినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారి అడుగుజాడల్లో వాళ్ళు నడుస్తున్నారు. కాబట్టి మనం కూడా వాళ్ళకి బలపరిచి వాళ్ళ అడుగుజాడల్లో ముందుకెళ్ళి మనం కోట్ల వర్గీయులము అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్తే మనం మన ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియపరచుకుంటూ ఎన్నో సార్లు రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి అయినా ఎంతో దోచుకోవడానికి ఆస్కారం ఉన్నా అలాంటి దాన్ని కనుచూపు మేరకు కనిపించకుండా పెట్టుకొని వారు నిజాయితీ పరులని ఢిల్లీ స్థాయిలో కీర్తి తెచ్చినటువంటి వాళ్ళు. ఈ రోజు ఒక్కసారి అవకాశం వచ్చి నప్పుడే ఎన్నో లక్షల కోట్లు దోపిడీలు చేసి ఎంతో మంది ఉన్నతమైనటువంటి ఉద్యోగస్తులను, ఐఏఎస్, ఐపీఎస్లను జైళ్ళకు పంపించి ఎంతో మంది మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళను, ఎమ్మెల్యేలను, వర్గీయులను, కుటుంబీకులను ఎంతో మందిని హతమార్చుకొని జైళ్ళకు పంపించినటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వారి వైపు చూడకుండా మనం కోట్ల అడుగుజాడలో ముందుకు నడిచి వాళ్ళ వర్గీయులుగా మనం ఉండటం అనేటువంటి ఎంతో అదృష్టంగా భావిస్తూ వారి అడుగుజాడలో ముందుకు నడిచి వాళ్ళని బలపరచాలని తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.